Pawan Kalyan కొడుకు మార్క్ శంకర్కు సింగపూర్లోని హాస్పిటల్లో చికిత్స కొనసాగుతోంది. ఇవాళ బ్రాంకోస్కోపీ నిర్వహించారు డాక్టర్లు. ఆ తర్వాత ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకు మార్క్ శంకర్ను షిఫ్ట్ చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. సింగపూర్ హాస్పిటల్లో పవన్ చిన్న కుమారుడున్నాడు. ఆసుపత్రిలో మార్క్ శంకర్కు చికిత్స కొనసాగుతోంది. సింగపూర్ ఆసుపత్రికి వెళ్లారు పవన్ కళ్యాణ్. కుమారుడి ఆరోగ్యంపై వైద్యులతోటి మాట్లాడారు పవన్. మార్క్ శంకర్ కోలుకుంటున్నాడని వైద్యులు తెలిపారు. ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకు తరలించారు. మరో మూడు రోజులు వైద్యుల పర్యవేక్షణలో మార్క్ శంకర్ ఉండబోతున్నాడు. తమ్ముడు పవన్ కళ్యాణ్కి భరోసాగా సింగపూర్కి చిరంజీవి దంపతులు కూడా వెళ్లారు. పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్కు సింగపూర్లోని హాస్పిటల్లో చికిత్స కంటిన్యూ అవుతోంది. ఇవాళ బ్రాంకోస్కోపీ నిర్వహించారు డాక్టర్లు. ఆ తర్వాత ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకు మార్క్ శంకర్ను షిఫ్ట్ చేశారు. సో దాన్ని బట్టి అర్థమవుతోంది he's out of danger and it's a good news. Normal వార్డుకు shift చేశారు అంటే తను కోలుకుంటున్నాడు అనే అర్థము. బ్రాంకోస్కోపీ చేశారు ఎందుకంటే నిన్న చాలామందికి ఊపిరితిత్తుల్లోకి ఆ ఫైర్ ఇన్సిడెంట్ తాలూకు పొగ వెళ్ళిపోయింది. చాలామంది శ్వాసకోశ ఇబ్బందులతోటి ఇబ్బంది పడ్డారు. సో అలాంటి సమస్యల్ని ఇంకా ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేశారు. సో అదంతా అయిన తర్వాత ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకి షిఫ్ట్ చేశారు. ఇంకొక టూ టు త్రీ డేస్లో ఈవెన్ నార్మల్ వార్డు నుంచి కూడా మార్క్ శంకర్ని డిశ్చార్జ్ చేస్తారు అని చెప్పి తెలుస్తోంది. ప్రస్తుతానికి అదే హాస్పిటల్లో మార్క్ శంకర్కి చికిత్స కొనసాగుతోంది. సింగపూర్ ఆసుపత్రికి వెళ్లారు పవన్ కళ్యాణ్. కుమారుడి ఆరోగ్యంపై వైద్యులతో మాట్లాడి మార్క్ శంకర్ కోలుకుంటున్నాడని తెలిసింది. ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకు తరలించారు. ఇంకొక రెండు లేదా మూడు రోజుల్లో వైద్యుల పర్యవేక్షణలో మార్క్ శంకర్ ఉంటాడు. తర్వాత ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు.